గోల్కొండ పట్టణం. గోల్కొండ పట్టణం గోల్కొండ పట్టణం అనేటటువంటి పాఠం ఏ ప్రక్రియకు చెందినది? చారిత్రక వ్యాసం అనే ప్రక్రియకు చెందినది. దీని యొక్క ఇతివృత్తం ఏమిటి? తెలంగాణ సంస్కృతి మరియు వైభవం. విద్యార్థిని విద్యార్థులలో తెలంగాణ సంస్కృతిని వైభవాన్ని తెలియజెప్పడం కోసం ఉద్దేశంగా, నేపథ్యంగా, ఇతివృత్తంగా పెట్టబడినటువంటి పాఠ్యాంశం తెలుపుము అంటాడు. గోల్కొండ పట్టణము అని టిక్ చేయండి. ఈ గోల్కొండ పట్టణము ఆదిరాజు వీరభద్రారావు గారు రచించిన మన తెలంగాణము అనే వ్యాస సంపుటిలోనిది. చెప్పండి, మన తెలంగాణము అనే వ్యాస సంపుటిలోనిది. ఆదిరాజు వీరభద్రారావు గారు చాలా ఇంపార్టెంట్ గురుగారు మన తెలంగాణకి. ఈయన ఖమ్మం జిల్లాకు చెందినటువంటి వ్యక్తి. మన తెలంగాణలో తొమ్మిది జిల్లాల చరిత్రను రచించిన కవి, తొమ్మిది జిల్లాల చరిత్రను రచించిన కవి, తొమ్మిది జిల్లాల చరిత్రను రచించాడు. తొమ్మిది తెలంగాణ తొమ్మిది జిల్లాల చరిత్ర అని ఉంటుంది బుక్, ఇంతుంటుంది. ఆ బుక్కును రచించాడు. అందుకే ఇతన్ని ఆదిరాజు వీరభద్రరావు గారిని తెలంగాణ భీష్ముడు అని అంటారు. తెలంగాణ భీష్ముడు, తెలంగాణ భీష్మ పితామహుడు ఎవరు అంటే ఆదిరాజు వీరభద్రారావు. చాలా ఇంపార్టెంట్ సార్, ఓకేనా? అది గాక ఆదిరాజు వీరభద్రారావు గారు బాగా వినండి గురుగారు, తెలంగాణలో పెట్టిన మొట్టమొదటి గ్రంథాలయం ఏది? తెలంగాణలో నిర్వహించిన మొట్టమొదటి గ్రంథాలయం ఏది అని అంటే శ్రీకృష్ణ దేవరాయాంధ్ర శ్రీకృష్ణ దేవరాయాంధ్ర గ్రంథాలయం అని అంటారు. శ్రీకృష్ణ దేవరాయాంధ్ర గ్రంథాలయం దీన్ని రావి చెట్టు రంగారావు గారి ఇంట్లో పెట్టారు. ఓకేనా? రావి రంగారావు అంటారు అతన్ని, రావి చెట్టు రంగారావు అంటారు. రావి చెట్టు రంగారావు రావి రంగారావు గారి ఇంట్లో శ్రీకృష్ణ దేవరాయాంధ్ర భాషా నిలయం అనే గ్రంథాలయాన్ని పెట్టారు. ఇదే తెలంగాణలో తొలి గ్రంథాలయం. దీనికి దీనికి తొలి గ్రంథపాలకుడు ఎవరు అంటే మన ఆదిరాజు వీరభద్రారావు. ఇది బిట్, ఓకేనా సార్? ఈయన కొన్ని రచనలు కూడా రచించడం జరిగింది. కొన్ని రచనలు గమనిస్తే మన తెలంగాణము మనం చెప్పాం. తర్వాత ప్రాచీనాంధ్ర నగరములు, షితాబ్ ఖాన్ షితాబ్ ఖాన్ మిఠాయి చెట్టు మిఠాయి చెట్టు మరియు లలిత కథావళి, గ్రీకు పురాణ కథలు గ్రీకు పురాణ కథలు లలిత కథావళి, మిఠాయి చెట్టు మొదలైనవి అనేకంగా రాయడం జరిగింది. గోల్కొండ పట్టణము అనేటటువంటి పాఠం మన తెలంగాణము అనేటటువంటి వ్యాస సంపుటి నుండి గ్రహించడం జరిగింది. ఓకేనా గురుగారు? ఇక ఈ లెసన్లో దేని గురించి చెప్పడం జరిగింది అంటే గోల్కొండ గురించి చెప్పడం జరిగింది.